కుమారుడగు దావీదు కుమారుడన యేసుక్రీస్తు వంశవాది అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాక యూధను అతని అనదములను కనెను యూధ తామర్ నందును జరాహును కనెను తెరేసు యస్రోమును కనెను యస్రోము అరామును కనెను అరాము అమినా అమినాదబును క అవినాథబు నైసూదును కలిపి నైస్లు సాల్మాను కలిపి సాల్మాను రాహబవన్లు ఓయెదులను కలిగి ఓయెదు మృతులందు ఓపెదను కలిగి ఓపెదు దర్శయును కలిపి ఎస్ రాజైన తాబీదును కలిగి ఊరియా రాయధారం నుండి ఆమె అందులు గావీదు సులోమధను కలిపి సులోములు రాహబౌను కలిగి దహభాబు అభియాను కలిగి అబియా అసాను కలిను అస యశోస పాతును కలిను యశోస పాతు యహోరామును కని యేహోరాము విజయాను కని విజయ యువతామును కలిను యోతాము అహాజును కలిను అహాజు విజయాను కని విజియా మనస్సేను కలి మనస్సే ఆమెను కని ఆమోలు ఏశియాను కలి యూదులు బొబులోను కనబడిన కాలంలో ఏసియా యాకోనియులు అతని సహోదరులు కలిగి బబలోనుకు కొనుకోబడిన తరువాత యోకన్య సయాల్తీయేలును కలిగి సయాల్తీయేలు జరుపుబేలులు కలిగి జరుబేలు అభిహీదులు కలిగి అభిహీదు ఎల ఎల్లకీములు కలిగి ఎల్లకీము అజోరును కలిగింది అజోరు సాధూకును కలిను సాధూకు ఆకీమును హకీము ఆకీము ఎలుగుదును కలియుదు ఎలియాజరును కలిగి ఎలియాజరు మత్తాను కలిగి మత్తాను యాకను యాకోబు మరియు ప్రత్యైన యేసేపును కలిగి ఆమె అందు పిలుస్తూ అనబడిన యేసు పుట్టి ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములనియూ పద్నాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుపడిన కాలం వరకు పద్నాలుగు తరములు బబులోనుకు కొనుగోబడిన మొదలు మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు ఏసుక్రీస్తుని జన్మయుధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియు మరియ యేసేపునకు ప్రధానం చేయబడిన తరువాత వారేకం శుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండేది ఆమె భర్త అయిన ఏసేపు నీతిమంతుడై మంత్రుడై ఉండి ఆమెను ఆమెను విడనాడ ఉద్దేశించాడు అతడు ఈ సంగతులను గూర్చి చుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు ముందు అతనికి ప్రత్యక్షమై దావీది కుమారుడైన ఏసేపు మీ వారి అయిన మరి మరి చేర్చు చేర్చుకున్నకు భయపడతాను ఆమె గర్భము ధరించిందని పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె యొక్క కుమారుని కన్నును తన ప్రజలను వారి పాపం నుండి ఆయన రక్షించను కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టు పెట్టదు ఇదిగో కన్యక గర్భతివై కుమారుని కొన్నును ఆయనకు ఉమ్మనియలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతా జరిగి ఇమ్మనీయులను పేరునకు పాతంత్రమును దేవుడు మనకు కోడని అర్థం ఏసేపు నిద్ర మేలుకొని ప్రభువుతో తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని పను కొరకు ఆమెను తిరుగుండడు రాటాజ్యమేనా సరిపోయి అయిపోయిందా